నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన దాదాపుగా ఈ 2 సంవత్సరాల్లో ప్రభుత్వం ఆయా పార్టీలో ఉన్న రాజకీయ పరిస్థితులపైన సర్వేలు చేస్తున్నారు. అదేవిధంగా 151 సీట్ల నుండి 11 సీట్లకి పడిపోయిన వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా సర్వేలు చేస్తున్నారట. వైఎస్ఆర్సీపీలో ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు ఇప్పటికే అనేక జిల్లాల్లో అంతర్గతంగా సర్వే చేపిస్తున్నారట. ఏ ఏ జిల్లాల్లో ఈ 2 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ అంటే ఓడిపోయిన తర్వాత 2 సంవత్సరాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ బలం పెరిగిందా, అట్లాగే ఉందా, క్రమేపీ పెరుగుతుందా, వీటిపైన ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ఒక సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా సర్వే చేపిస్తున్నారట. ఈ సర్వేలో ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి చూసుకుంటా వస్తే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాలు, ఆ 10 నియోజకవర్గాల్లో మొత్తం స్థానాలన్నీ కూడా టీడీపీ గెలుచుకుంది కూటమిలో. అదేవిధంగా విజయనగరం జిల్లాలో కూడా. మరి శ్రీకాకుళంలో ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ చేసిన సర్వేలో 10 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉందట. వైఎస్ఆర్సీపీ సునాయాసంగా 29 ఎన్నికల్లో ఖచ్చితంగా 10లో 6 సీట్లు వైఎస్ఆర్సీపీ గెలవడం ఖాయమనేది మరి వైఎస్ఆర్సీపీకి వచ్చిన సర్వే రిపోర్ట్ అట. అదేవిధంగా విజయనగరంలో ఉన్న 9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి రావడం ఖాయం. ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది. గెలుపు అయితే 29లో ఖచ్చితంగా 6 నియోజకవర్గాలు గెలవడం ఖాయం, ఇంకెక్కువ గెలవచ్చు. కానీ ఈ 2 సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత వల్ల అనేక రకాల కోణాల్లో ఉన్న వ్యతిరేకతే ఈ వైఎస్ఆర్సీపీ చేసిన సర్వేల్లో మరి విజయనగరం జిల్లాలో అలా ఉందన్నారు. అలాగే విశాఖపట్నం జిల్లాలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది అన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వైఎస్ఆర్సీపీకి గణనీయంగా సీట్లు పెరగబోతున్నాయి భవిష్యత్తులో అనేది ఆ సర్వే రిపోర్ట్ బట్టి అర్థమవుతుంది. మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిస్థితి చూస్తే మరి పెద్ద జిల్లా, దాన్ని విభజించి 3 జిల్లాలు చేశారు. మరి ఇక్కడ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారీగానే వైఎస్ఆర్సీపీలు దాదాపుగా 13 నుండి 14 వరకు వైఎస్ఆర్సీపీకి రావచ్చు నెక్స్ట్ ఎన్నికల టైంకి. మరి ఆ దిశగా ఈ 2 సంవత్సరాల్లోనే వైఎస్ఆర్సీపీ ఇంకా బాగా పుంజుకుంది అనేది వాళ్ళ సర్వేలో వచ్చిన రిపోర్ట్.
అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 15 నియోజకవర్గాల పరిస్థితి చూస్తే మరి ఇక్కడ కూడా 10 నుండి 12 వరకు వైఎస్ఆర్సీపీకి రావడానికి ఛాన్స్ ఉందంట. ఇది ఒక ఉత్తరాంధ్ర సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకుడు చేసిన సర్వే రిపోర్టు. తాజాగా ఒక 10 రోజుల క్రితం ఉన్న రిపోర్టు ఎక్స్క్లూజివ్గా ఎంటీవీకి అందిస్తున్న సమాచారం ఇది. ఎంటీవీ కల్లారు చూసిన ఈ రిపోర్ట్ ఇది. కాబట్టి మరి తూర్పుగోదావరి జిల్లాలో అలా ఉంది, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 10 నుండి 12 వరకు ఛాన్స్ ఉందన్నారు. కృష్ణా జిల్లాకు వచ్చేసరికి కూడా కృష్ణా గుంటూరులో కూడా వైఎస్ఆర్సీపీకి గణనీయంగా ఈ 2 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ బాగా పెరిగిందనేది ఆ సర్వే రిపోర్టు. రాయలసీమ జిల్లాలో కూడా చాలా బాగా గతంలో వైఎస్ఆర్సీపీ 19 నుండి 24 వరకు దాదాపుగా స్వీప్ చేశారు. 52 నియోజకవర్గాలు ఉంటే ఓవరాల్గా స్వీప్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే స్వీప్ని టీడీపీ చేసింది. మరి ఈవేళ ఈ 2 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ఒక గ్రాఫ్ అంటే ఆ పార్టీ పరిస్థితి అని అంచనా వేసడానికి సీనియర్ నాయకుడు చేసిన సర్వేలో రాయలసీమ జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీ చాలా గణనీయంగా, ముఖ్యంగా కడప, కర్నూలు లాంటి జిల్లాలో వైఎస్ఆర్సీపీ స్వీప్ చేయబోతుందని కూడా ఆ సర్వేలో వచ్చిందని మనకున్న సమాచారం. ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ప్రస్తుతం ఉన్న ఈ 26 జిల్లాలు, పెరగకుండా ఉన్న 28 జిల్లాల కంటే 26 జిల్లాలకు చూస్తే అన్ని జిల్లాల్లో సర్వే చేస్తే వైఎస్ఆర్సీపీ గ్రాఫు పెరగడం ఖాయం. దాదాపుగా 29 ఎన్నికల్లోకి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడానికి అన్ని కోణాల్లో అన్ని రకాలుగా వాళ్ళు ప్రజల్ని అనేక రకాలుగా ప్రశ్నలు వేసి ఒక తటస్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాం, అనేక రకాల ప్రభుత్వం పైన ఎలా ఉంది, గత ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి, వీటి మీద అనేక రకాల కోణాలు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన సర్వే టీంలే వైఎస్ఆర్సీపీ నాయకులు చేయించారు. దీంట్లో మరి ఓవరాల్గా చూస్తే 26 జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ చాలా స్వీప్గా వచ్చే ఎన్నికలకి వెళ్ళటం ఖాయం, ఖచ్చితంగా అధికారం వైఎస్ఆర్సీపీకి రావడం ఖాయమనేది వైఎస్ఆర్సీపీ నాయకుడు చేయించిన సర్వేలో చాలా క్లారిటీగా పక్కాగా ఎక్కడా కూడా ఎడ్జి అనేది వైఎస్ఆర్సీపీ ఎక్కడ కూడా రకరకాలుగా ఒక ఎడ్జి పెట్టుకుని కాదు, స్ట్రైట్ అవే ప్రభుత్వం వైఖరి, వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆ ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, జిల్లా ప్రెసిడెంట్లు పార్టీకి ఏ విధంగా పనిచేస్తున్నారు, పార్టీతో ఉన్నారా, పార్టీతో ప్రజలతో మమేకవుతున్నారా లేదా, ఏ విధంగా పనిచేస్తున్నారు, వీళ్ళపైన క్షుణ్ణంగా సర్వే చేస్తే తాజాగా వచ్చిన సమాచారం అయితే 26 జిల్లాల వైఎస్ఆర్సీపీ సునాయాసంగా నెక్స్ట్ ఎన్నికల నాటికి అధికారం రావడం ఖాయం. ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు వాళ్ళ పనితీరు మార్చుకోవాలి, ఇంకా మెరుగుపరుచుకోవాలి, ఇంకా ప్రజల్లో ఉండాలి అని కూడా కొన్ని సూచనలు ప్రజలు చేశారట ఈ సర్వే టీంతో చెప్పినప్పుడు. కాబట్టి ఈ ఫలితాలు అంటే ఈ సర్వే రిపోర్ట్ చూస్తే వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులకి సత్ఫలితాలు వచ్చినా ఇవాళ రేపటో 2-3 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుండి తాడేపల్లి చేరుకుంటారట. ఈ 2-3 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లికి వచ్చిన తర్వాత అప్పుడు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు చేసిన సర్వే రిపోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెట్టి ఏ ఏ నియోజకవర్గాల్లో బలంగా ఉంది, ఏ ఏ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు గెలుస్తారు, బలహీనంగా ఉన్న నియోజకవర్గాలు ఏమున్నాయి, ఒకవేళ బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలని మార్చాలి అనేది చాలా క్లారిటీగా నిర్ణయం తీసుకోబోతున్నారట. ఈ 2-3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలని మార్చే అవకాశం ఉంది కొన్ని చోట్ల. మరి ఎక్కడ మారుస్తారని క్లారిటీ లేదు, కానీ ఈ సీనియర్ నాయకుడు ఇచ్చిన సర్వే రిపోర్ట్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుని దాన్ని బట్టి కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఇన్ఛార్జీలు మార్చి కొత్త వాళ్ళకి అప్పచెప్తారట. అది మరి ఈ 2-3 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఎంటీవీకి అందిన ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఇది. కాబట్టి వైఎస్ఆర్సీపీకి కొత్త జోష్ అయితే కొత్త సంవత్సరంలో ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.